Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టిఎఫ్ఐ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ రోజు మీకు వస్తుంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఐకాన్ స్టార్ Alluarjunను పోలీసులు అరెస్టు చేయడం సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. ఆయన నటించిన పుష్ప 2 సినిమా ప్రీమియర్ షో రోజున ఎటువంటి సమాచారం లేకుండా సంధ్యా థియేటర్ దగ్గరకు వెళ్లడంతో అక్కడ భారీ జనసందోహం ఏర్పడింది. ఈ క్రమంలో ఓ మహిళ మరణించింది. ఓ బాబుకు తీవ్ర గాయాలు కూడా అయ్యాయి. ఈ విషయంలో Alluarjunతో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కూడా కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో Alluarjunను చిక్కడపల్లి పోలీసులు అరెస్టు చేశారు. వైద్య పరీక్షలు అనంతరం Alluarjunను నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. నాంపల్లి కోర్టు ఆయనకు 14 రోజులు పాటు రిమాండ్ విధించింది. అయితే ఈ విషయంలో Alluarjun తరపు న్యాయవాదులు హైకోర్టు తలుపులు తట్టారు. ఎట్టకేలకు హైకోర్టు Alluarjunకు బెయిల్ మంజూరు చేసింది. 4 వారాల మధ్యంతర బెయిల్తో పాటు 50,000 పూచికత్తుతో పర్సనల్ బాండ్ మీద Alluarjunను విడుదల చేయడం జరిగింది. Alluarjun విడుదల కావడంతో యావత్తు తెలుగు ఇండస్ట్రీ మొత్తం కూడా Alluarjun ఇంటికి తరలి వెళ్లి ఆయన్ను పరామర్శించడం జరిగింది. అయితే ఈ విషయంలో మరో వాదన తెర మీదకు వస్తుంది. ఈ విషయంలో Ntr జస్ట్ మిస్ అయ్యారనే చర్చ సాగుతుంది. Ntr నటించిన దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్కు సైతం భారీగా అభిమానులు హాజరయ్యారు. హైదరాబాద్లోని నోవోటెల్ హోటల్లో ఈ ఈవెంట్ నిర్వహించడానికి నిర్వాహకులు ప్లాన్ చేశారు. అయితే జారీ చేసిన పాస్ల కన్నా అభిమానులు ఎక్కువగా రావడం జరిగింది. పోలీసులు సైతం అభిమానులను అదుపు చేయలేని పరిస్థితి నెలకొంది. పరిస్థితులు అదుపు తప్పడంతో Ntr ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ను క్యాన్సిల్ చేశారు. దీంతో అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ నోవాటెల్లోని ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. ఒకవేళ ఏం కాదులే అని Ntr ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కు హాజరై ఉంటే పరిస్థితి మరోలా ఉండేదని సినీ పండితులు అభిప్రాయపడుతున్నారు. పొరపాటున ఏదైనా జరిగి ఉంటే ఈ రోజున Alluarjun స్థానంలో Ntr ఉండాల్సి వచ్చేదని వారు చెబుతున్నారు. మొత్తానికి Ntr మిస్ అయితే Alluarjun మాత్రం బలయ్యారనే చర్చ సాగుతోంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.